Janasena party Prakasam జిల్లా కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలం వాసపల్లిపాడు గ్రామంలో IT బృందం మన ఊరు మన ఆట ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. క్రికెట్ టోర్నమెంట్లో గెలిచిన వారికి మొదటి బహుమతిగా పదివేల నూట పదహారులు, రెండవ బహుమతిగా ఐదు వేల నూట పదహారులు, అలాగే వాలీబాల్, షటిల్, పరుగు పందాలు, మ్యూజికల్ చైర్స్, ముగ్గుల పోటీలలో గెలిచిన వారికి ప్రతి ఒక్కరికి ప్రైజ్ మనీ అందజేశారు. ఈ పోటీలలో వాసపల్లిపాడు గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు. ఈ పోటీలలో పాల్గొన్న ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండల ఉపాధ్యక్షులు మట్టా రమేష్ వాసపల్లి గ్రామ ప్రజలందరికీ, జనసేన నాయకులకి, వీర మహిళలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
జన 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 జనకర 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 సోదరా, జనసేన పిలుస్తోంది జనగళమై కదలిరా. గాజు గ్లాసు గుర్తుకు మనమోటేద్దాం సోదరా, ప్రజాస్వామ్య పరిపాలన సాధిద్దాం రండిరా. జనకర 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 సోదర, జనసేన పిలుస్తోంది జనగళమై కదలిరా. గాజు గ్లాసు గుర్తుకు మనమోటేద్దాం సోదర, ప్రజాస్వామ్య పరిపాలన సాధిద్దాం రండిరా. ఓటుకు నోటన్నోటిని దాటుకుపోదామురా, పాతికేళ్ల ప్రస్థానం ప్రజలకు వివరించరా. జాతి కొరకు నీతి కొరకు సైనికులం మనమురా, జనసేనను గెలిపిస్తే జనహితమవుతుందిరా. జనకర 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 సోదర, జనసేన పిలుస్తోంది జనగళమై కదలిరా. తరాలెన్ని మారుతున్న తలరాతలు మారలే, నేతల మాటల మూటలు మురికి నీటి బుడగలే. రాజకీయ వ్యవస్థను రాచరికం చేశారు, ప్రశ్నించే గొంతులపై దౌర్జన్యం ఏమిటి? సేకరించి దోచుకున్న భూములేడబోయెనో, దగాకోరు కంపెనీల చిరునామా ఏడనో. దగా పడ్డ రైతన్నల గోసెవడికి తెలియదు, పరిహారం ఇస్తామంటూ పబ్బం గడిపేస్తారా. జనకర జనకర జన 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 జనకర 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 సోదర, జనసేన పిలుస్తోంది జనగళమై కదలిరా.